హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. కోల్డ్ అయితే అసలు తగ్గట్లేదు ఈ మంచుకి చలికి, అందుకని కొంచెం వాయిస్ కొంచెం వేరేలా వస్తుంది, ఏమనుకోకండి. అలాగే మీకు మొన్న ఒక సొడిగేద ఇంకోటి ఉందని చెప్పాను కదా, సుందరమైన గేదె చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ వరకు చాలా బాగుంటుందండి. చూసి మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి, దింపిన తర్వాత చూపిస్తాను మీ అందరికీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే దీని ప్రైజ్ చెప్తాను, చూసిన తర్వాత చూసేయండి. అయితే ఇది ఒక 15 రోజులు అయితే ఆగుతుందండి ఏంటానికి, ఒక కరెక్ట్గా 15 రోజులేనండి డేట్ ఉంది, అందుకోసమే చెప్తున్నాను. 15 రోజుల తర్వాత అయితే ఈనుతుంది, అందుకోసమే మీకు చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి, కాల్ చేయండి. చూడండి చాలా బాగుంది సైజ్ కానీ, ఈ గేదె అందం కూడా చూడండి చాలా బాగుంది. మేపే వాళ్ళు బట్టి ఉంటుందండి గేదె కూడా. ఇది ఎక్కువగా మేపితేనే శుభ్రంగా ఉంటాయి గేదెలు, చాలా బలంగా కూడా ఉంటాయండి. గేదెని ఇప్పుడు ఇప్పుతున్నారు చూడండి. మీకు మొన్న చెప్పాను కదా ఒక గేదె దూకింది, మీకు చూపిస్తాను వీడియో తీసేటప్పుడు అని. ఇదేనండి అది. చూడండి ఎలా దూకిందో, మాకు భయం వేసింది. నేను వీడియో తీస్తున్నాను కదా, నేను వెనక్కి వెళ్ళిపోయాను భయం వేసి. అందుకోసమే చెప్తున్నాము, వీడియోలు తీసేటప్పుడు కొంచెం భయం కూడా అవుతుందండి, గేదెలు బెదురుతూ ఉంటాయి. చూడండి చాలా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి 1,35,000 అయితే చెప్తున్నామండి. మీకు కూడా నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను మీ అందరికీ. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఫోన్ చేయండి. చూసారు కదా, 15 రోజులైతే ఆగుతుందండి గేదె. అలాగే మన బలం తక్కువ ఉన్న బాహుబలిని కూడా అమ్మేసామండి. మీరు పొద్దున వీడియో పెట్టేశాను కదా, చూసారు షార్ట్ వీడియోలో, దాన్ని కూడా అమ్మేసాము. దాన్ని మేము 87,000కైతే అమ్మేసామండి. చూడండి, ఇంకెవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్లు అడిగారు కాబట్టి నేను రిప్లై ఇచ్చాను. మాది ఖమ్మం జిల్లా ఎర్రపాలెం మండలం మలుగుమాడు గ్రామం అండి. ఎవరికైనా అడ్రస్ కావాలంటే మీకు మా అడ్రస్ చెప్తున్నాను, వినేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.